అసలు ఈ రోజు అయితే ఫస్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఆనియన్స్ అయితే తీసుకుంటానే ఉంటాం చాలా. అవి అయితే తొందరలోనే మొలకలు వస్తూ ఉంటాయి, లేకుంటే కుళ్ళిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఆనియన్ స్టార్టింగ్స్లో అయితే ఇలా వేర్లలాగా ఉంటాయి కదా, సో వీటిని అయితే చాకు పెట్టి మొత్తం ఇలా గీరేసేయాలా. ఇట్లా వీలైతే వెనక సైడ్ కూడా మొత్తం ఇట్లా గీరేసేయండి. ఇలా చేస్తే మొలకలు రావు, ఆనియన్స్ అనేవి చాలా రోజులు ఫ్రెష్గా ఉంటాయి, కుళ్ళిపోకుండా కూడా ఉంటాయి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. మన ఇంట్లో అయితే ముసలివారు కానీ పెద్దవారు ఉన్నా కూడా మోకాళ్ళ నొప్పులు, ఆ నొప్పి ఈ నొప్పి అంటానే ఉంటారు. ముసలి వాళ్ళ దాకా ఎందుకు, మనకు కూడా చాలా నొప్పులు అయితే వస్తూనే ఉంటాయి. ఆ నొప్పి తీవ్రతరం కాకుండా, నొప్పి అయితే ఎక్కువ కాకుండా అయితే ఈ చిన్న చిట్కానైతే ఫాలో అయితే కనుక నొప్పిని అయితే ఈజీగా కొట్టేయచ్చు. కొద్దిగా పసుపు తీసుకోండి. ఇలాంటి గుంట గంటలో పప్పు గంటలు ఉంటాయి కదా, అందులో తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. మీరు ఏ ఆయిల్ వేసినా కూడా ఏం లేదు. దీన్ని అయితే బాగా ఇలా కలుపుకొని గోరువెచ్చగా అయితే స్టవ్ మీద పెట్టేసేయండి. బాగా అయితే వేడి చేయకండి, మామూలు గోరువెచ్చగా. బాగా వేడి చేస్తే కాలిపోతుంది కదా మనం అప్లై చేసుకున్నప్పుడు. ఇలా అయితే కలిపి అయితే కొంచెం గోరువెచ్చగానే చేశాను, కొద్దిగా అయితే కాలుతుంది కంటే చల్లగా అయిపోయినాక మీకైతే ఎక్కడైతే నొప్పి అనిపించిందో అక్కడైతే దీంతో మర్దన చేసుకోండి, నొప్పి అయితే ఈజీగా పోతుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి గోరువెచ్చగా ఉంది, మనకు ఎక్కడ నొప్పి ఉన్నా కూడా ఈజీగా పెయిన్ రిలీఫ్ అయితే తెలిసిపోతుంది మీకు వెంటనే. ఫాలో అవ్వండి టిప్ని, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇట్లాంటి వాటర్ క్యాప్స్ అయితే మన దగ్గర రోజు ఉంటానే ఉంటాయి. సో వాటిని కూడా ఎట్లా రీయూజ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ అయితే ఈ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కదా, సో వీటిని అయితే నేను కట్ చేస్తూ వస్తున్నా అన్నిటికీ. చూడండి ఇలా అయితే అన్నిటికీ కట్ చేశాను. నేనైతే పూజ కోసం సంబంధించినవన్నీ ఇందులో అయితే పెట్టాను. మనమైతే ఎక్కడైనా గుడికి వెళ్ళాలన్నా కూడా అన్నీ సపరేట్గా తీసుకెళ్ళాలంటే కూడా ఇబ్బంది అవుతూ ఉంటుంది. సో అన్నీ కూడా ఇంట్లో పెట్టేశాను. పసుపు, కుంకుమ, గంధము, వక్కలు, వత్తులు, నైవేద్యం కోసం బెల్లము అన్నీ పెట్టేశాను. దగ్గర అయితే ఇలాంటి స్టీల్ బాక్సులు కానీ లేదంటే ప్లాస్టిక్ బాక్సులు కానీ ఏవో ఒకటైతే ఉంటానే ఉంటాయి. సో వాటిలో అయితే ఇప్పుడు వీటిని సెట్ చేసుకుందాము. రకంగా అయితే అన్నీ ఒకటే దగ్గర సెట్ చేసుకున్నాను. ఇందులో అయితే ఒక అగ్గిపెట్టె కూడా వేస్తున్నాను. టిష్యూ పేపర్స్ ఉంటే దీని మీద అయితే ఒక టిష్యూ పేపర్ కూడా పెట్టుకుంటే మనమైతే పూజకి అవసరమైనటువంటి చేతులు తుడుచుకోవడానికి కానీ ఇంకా దేనికైనా కూడా వాడుకోవచ్చు. సో మీ ఇంట్లో ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు కానీ లేదంటే స్టీల్ బాక్సులు కానీ ఉన్నా కూడా ఇలాగైతే యూస్ చేసుకోండి. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే వచ్చేసింది కదా, ఇప్పుడైతే ట్యాన్ బాగా పెరిగిపోతుంది. ఇంకా పింపుల్స్ పోవడానికి కానీ ట్యాన్ రిమూవల్గా అయితే బాగా పనిచేస్తుంది. ఇట్లా ఒక సగం టమాటా తీసుకోండి. టమాటా మీద అయితే ఒక చిటికెడంత కాఫీ పౌడర్ అయితే వేయాలి. పౌడర్ అయితే ట్యాన్ రిమూవల్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇలా టమాటో అంతా కూడా స్ప్రెడ్ చేసేయండి కాఫీ పౌడరు.
కొద్దిగా అయితే షుగర్ వేస్తున్నా. షుగర్ అయితే మంచి స్క్రబ్బర్గా అయితే పనిచేస్తుంది మనకి. కొద్దిగా కుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది కానీ మన స్కిన్కి అయితే ఏం కాదు, చాలా మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుంది. కాఫీ పౌడర్ అయితే ఇన్స్టెంట్ గ్లోని ఇస్తుంది. మీరైతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా తీసుకున్నాక మొత్తం ఇలా కొంచెం ఇలా రబ్ చేసుకొని దీని మీద మీకు ఎక్కడైతే బ్లాక్ అనిపించిందో ట్యాన్ వల్ల లేదా పింపుల్స్ అయితే ఎక్కడున్నాయో అక్కడైతే బాగా రబ్ చేసేయండి. దీంతో మీకు రిజల్ట్ వెంటనే తెలిసిపోతుంది. ఇలా అయితే మెల్లగా అయితే రబ్ చేసుకోండి. కింద అయితే ఒక ప్లేట్ పెట్టుకోండి, ఎందుకైతే టమాటో రసము షుగరు అదంతా కూడా కింద పడుతుంటుంది. మనం ఎటైనా ఫంక్షన్స్కి కానీ ఎక్కడైనా వెళ్ళాలంటే కూడా ఇన్స్టెంట్ గ్లో కోసం అయితే దీన్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. మెయిన్గా అయితే సమ్మర్లో మనకి ట్యాన్ రిమూవల్గా అయితే చాలా బాగా పనిచేస్తుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మనమైతే ఆనియన్ అయితే కట్ చేస్తూ ఉన్నప్పుడైతే కళ్ళ వెంట చాలా నీళ్ళు వస్తూ ఉంటాయి. సో అలా రాకుండా ఉండాలంటే కనుక ఈ రకంగా అయితే ట్రై చేయండి. మనమైతే కిచెన్లో అయితే బాగా ఏడిపించే వస్తువు ఏదైనా ఉందంటే అదైతే ఆనియనే కదా. సో అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఒక గ్లాస్లో అయితే వాటర్ పక్కనే పెట్టేసుకొని చాకునైతే అందులో తడుపుతా కట్ చేయండి. కళ్ళ వెంట అస్సలు వాటర్ రావు, ఎందుకంటే ఆనియన్లో ఉన్న ఘాట్ అనేది అది పీల్ చేసుకుంటుంది, వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది. కాబట్టి ఇట్లా వాటర్లో చాకుని ముంచుతా తడుపుతా ఆనియన్ అయితే కట్ చేసుకోండి. అలా చేస్తే మీకు కళ్ళ వెంట నీళ్ళు రావు. ఇంకా మిగిలిన ఆనియన్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టినా ఎక్కడ పెట్టినా కూడా కాసేపట్లోనే ఘాటు వాసన వచ్చేస్తుంది. అలా రాకుండా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ తీసుకోండి. కుకింగ్ ఆయిల్ అయినా ఏం లేదు, ఏ ఆయిల్ అయినా కూడా కొద్దిగా ఇలా అప్లై చేసేసి ఆ తర్వాత మీరు ఎక్కడ పెట్టినా కూడా ఇది చాలా రోజులైతే ఫ్రెష్గానే ఉంటుంది, అప్పుడు కోసినట్టుగానే ఉంటుంది. టిప్ నచ్చితే కనుక లైక్ చేయండి.